హలో, గుడ్ ఈవినింగ్ అండి. సత్తుపల్లిలో శ్రీకృష్ణుని యొక్క గుడి వద్ద చాలా కోలాహలంగా ఉంది. అక్కడ మరి సాంప్రదాయం ప్రకారం ఉట్టినెగరేయటం అనేది అక్కడ సాంప్రదాయం. చక్కగా అందరూ కూడా ఆ పురుషులు, స్త్రీలు అందరూ కూడా అక్కడికి ఆ, విచ్చేసారండి శ్రీకృష్ణుని గుడి వద్దకు. గుడిపాడు రోడ్లో ఉంటుందండి సత్తుపల్లిలో ఇది. చాలా చక్కగా చూడ అందరూ కూడా ఆ వచ్చారండి. మరి మట్టా రాగమయి దయానంద్ గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడికి విచ్చేయటం జరిగింది. ఆ వేడుకలో పాల్గొనటం కోసం వారు ఇక్కడికి విచ్చేయటం జరిగిందండి. వివిధ కాంపిటీషన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వటం కోసం కూడా వాళ్ళు వారు వచ్చారు. చూడండి, మేడం దయానంద రాగమయి దయానంద్ గారు అక్కడ విచ్చేయటం జరిగిందండి. చూడండి, దేవుని సందర్శించుకున్న తర్వాత ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొనటం జరిగింది. అక్కడికి వచ్చి మరి వివిధ కాంపిటీషన్స్లో వాళ్ళు విద్యార్థిని విద్యార్థులు పాల్గొనటం జరిగింది. ఆ వారికి మరి అన్నిట్లో కూడా వేషధారణలో చిన్నారులంతా కూడా వేషధారణలో కాంపిటీషన్ జరిగినప్పుడు వాళ్ళందరికి కూడా బహుమతుల్ని మరి మట్టా రాగమయి దయానంద్ గారు మరి ఇవ్వటం జరిగింది. ఆవిడ మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు. మరి చూడండి, అక్కడ సాంప్రదాయం ఉట్టి నగర ఉట్టి కొట్టడం అనేది సాంప్రదాయం కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో పాల్గొనటం కోసం అందరూ ఆ మహిళలు చూస్తూ ఉన్నారు. పురుషులంతా కూడా ఉత్సాహంగా ఎప్పుడు పాల్గొందామా, ఎప్పుడు స్టార్ట్ అవుద్దా కార్యక్రమం అన్నట్టు చూస్తూ ఉన్నారు. అది కొంచెం చూడంతా అందరూ కూడా వేచి చూస్తున్నారు అన్నమాట, ఎప్పుడు స్టార్ట్ అవుద్దా అని చెప్పేసి.
ఇంటింటా భగవద్గీత కార్యక్రమంలో భాగంగా ఈ భగవద్గీత పుస్తకం జరుగుతుంది.
అందరూ కూడా చుట్టూ మూగారండి. గౌరవ ఎమ్మెల్యే గారు అక్కడ కాల్ కార్యక్రమంలో పాల్గొనటానికి అక్కడ నిలబడి ఉన్నారు.
ఆల్రెడీ ఇంతకు ముందే ఒక వంద నుంచి నూట యాభై పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది.
ఆ అందరు కూడా ఎప్పుడు స్టార్ట్ అవుద్దా అని చూస్తూ ఉన్నారండి. చూడండి, అంత కోలాహలంగా ఉంది అక్కడ. నాలుగు కోళ్ళు కలిసినటువంటి దగ్గర ఈ శ్రీకృష్ణుని గుడి ఉంది. మరి అందరు అక్కడ అంతా కూడా చక్కగా ఆ ప్రజలందరూ కూడా చూడటం కోసం చాలా ఖాళీ ప్లేస్ కూడా ఉంది. అది దేవుని శ్రీకృష్ణుని యొక్క ఆలయం అండి. చక్కగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది కార్యక్రమం అంతా కూడా. అందరూ దర్శనం చేసుకున్న తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొనటం కోసం అందరూ కూడా మరి సన్నాహం అయ్యారు. ఎప్పుడు ఉట్టి కొడదామా అన్నట్టు రెడీగా ఉన్నారు. స్టార్ట్ అవుద్దా, అందరం కూడా పాల్గొందామని చెప్పేసి. మరి శ్రీకృష్ణుని యొక్క జన్మదినం సందర్భంగా క్విజ్ కాంపిటీషన్ విద్యార్థులకు ఏర్పాటు చేయటం జరిగిందండి. మరి ఆ కాంపిటీషన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు బహుమతుల్ని ప్రదానం చేయటం జరిగింది ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి గారు.
శ్రీకృష్ణుని జీవితంపై యాభై మార్కులకు క్విజ్ పోటీ నిర్వహించడం జరిగింది మల్టిపుల్ చాయిస్ సిస్టంలో.
మరి చూడండి గారు మరి వాళ్ళందరిని ఉద్దేశించి, భక్తులను ఉద్దేశించి కూడా కొన్ని విషయాల్ని వారందరికి కూడా తెలియజేయటం జరిగింది.
దానిలో క్విజ్ పోటీ first prize talent school Sathupalli.
వివిధ వివిధ కాంపిటీషన్స్లో పాల్గొని మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వాళ్ళకి బహుమతుల్ని వారి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయటం జరుగుతుందండి. అన్ని కార్యక్రమాల్లో కూడా మా MLA మట్టా రాగమయి Dayanand గారు పాల్గొని అందరిని కూడా ఎంతో సంతోషింపజేస్తూ ఉంటారు.
Z P S S N T R Nagar ప్రభుత్వ పాఠశాల Z P S S N T R Nagar third prize పుస్తకాల బహుకరణ Chaitanya Techno School, Chaitanya Techno School Sathupalli.
చూడండి, ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి చూడండి, ఎన్టీఆర్ నగర్ విద్యార్థులు కూడా దాంట్లో సెలెక్ట్ అవ్వటం జరిగిందండి.
Z P H S girls high school Sathupalli.
చూడండి, అందరూ కూడా మేడంని పలకరించడం కోసం వస్తా ఉన్నారు.
పూజిత తీసుకోండి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేడం గారు అందరూ కూడా చూడండి ఉత్సాహంగా చూస్తున్నారు.
Chaitanya Techno School Sathupalli, Z P S S girls high school Sathupalli,
ఎప్పుడెప్పుడా అని చెప్పి, బహుమతులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి, ఈ కార్యక్రమం ఎప్పుడు start అవుద్దా అని చెప్పేసి అందరూ చూస్తూ ఉన్నారు.
Z P S S girls high school Sathupalli.
చూడండి, అందరూ కూడా గ్రామ పెద్దలు, మరి చల్లగల నరసింహరావు గారు వీళ్ళంతా కూడా అక్కడ కార్యక్రమానికి
Bobby ఎక్కడున్నా ఇక్కడికి రావాలి. శాంతి
కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. కొంతమంది ఆలయంలోకి వెళ్ళి మరి దేవుని దర్శనం చేసుకొని రావటం జరుగుతుందండి. అది చూడండి, లోపలంతా కూడా శ్రీకృష్ణుని యొక్క అప్పుడు ఒకప్పుడు చాలా చిన్న గుడి అండి. తర్వాత తర్వాత ఎంతో ఈ గుడిని డెవలప్ చేయటం జరిగింది. చిన్న గుడిలాగా ఉండేదండి ఒకప్పుడు. క్రమేపీ దాన్ని చ చాలా పెద్ద గుడిగా దాన్ని డెవలప్ చేయటం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఉట్టి కొట్టే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు నిర్వాహకులంతా కూడా. గుడిపాడు రోడ్లో ఇది. మరి చూడండి, అందరు కూడా కోలాహలంగా ఉన్నారు, స్టార్ట్ అవుతా ఉంది. మరి ఈ కార్యక్రమంలో మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి మట్టా రాగమయి దయానంద్ గారు కూడా చూడండి పాల్గొనటానికి అక్కడ నిలబడి ఉన్నారు. మరి స్టార్ట్ అయింది ఉట్టికొట్టే కార్యక్రమం. ఎప్పుడెప్పుడా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారండి. ఇదొక మంచి సాంప్రదాయం. పండుగ సందర్భంగా ఇది ఉట్టికొట్టడం అనేది చూడండి, వెయిట్ చేస్తా ఉన్నారు అందరు కూడా. అక్కడంతా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ అయిన తర్వాత మరి వీటిని నిర్వహించుకుందామని చూస్తూ ఉన్నారు. అందరు కూడా గ్రామ పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయటం జరిగింది. వాళ్ళు వారు పాల్గొంటే కాకుండా అందరిని ఉత్సాహపరచడం కోసం చూస్తూ ఉన్నారండి. చూడండి, ఉట్టి అక్కడంతా కూడా అక్కడ నిలబడి ఉన్నారు మొత్తం కూడా. ఉట్టి కొట్టే కార్యక్రమం స్టార్ట్ చేయమని అంతా చెప్తా ఉన్నారు. స్టార్ట్ అయిందండి. అందరు కూడా అక్కడ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మేడము ఎమ్మెల్యే మేడం అక్క రాగమయి దయానంద్ గారు ముందుగా ప్రారంభిస్తున్నారు. అది ఎంత ట్రై చేసినా కూడా అది లేడీస్కి అంత అగో మేడం గారు చూడండి ప్రయత్నం చేస్తున్నారు. ప్రారంభిస్తూ ఉన్నారు. ప్రారంభించి వేరే వాళ్ళకి అప్పచెప్దామని చెప్పేసి అందరిని కూడా ప్రోత్సహించడం జరిగింది. ముందుగా మేడం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. పక్కనంతా కూడా ప్రముఖులైనటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా చుట్టూతా ఉన్నారు. వారంతా కూడా అక్కడ ఉన్న జనాలందరినీ కూడా ఎంకరేజ్ చేయటం కోసం ముందుగా మన ఎమ్మెల్యే మేడం ప్రయత్నం చేస్తా ఉన్నారు. పుర ప్రముఖులు అందరు కూడా అక్కడికి విచ్చేసి అందరినీ సంతోషపరుస్తూ ఉన్నారు. చుట్టూరా జనం అసలు చూడండి, అందరిని కూడా ఉత్సాహపరుస్తూ ఉన్నారు పండుగ సందర్భంగా. ఇంకా వారు కాకుండా మిగిలినటువంటి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందరిని ప్రోత్సహించే కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి పై పైకి లాగేస్తా ఉన్నారు ఉట్టిని. అందినట్టే అందుతుంది కానీ ఎవరికి అందుకోకుండా పై పైకి వెళ్ళిపోతా ఉంది. చూడండి ఎంతమంది అక్కడ ప్రజలందరూ కూడా చుట్టూతా జాయిన్ అయ్యి చూస్తా ఉన్నారు. ఆలయం అండి, శ్రీకృష్ణుని యొక్క ఆలయం. ఈ వీడియో నచ్చినట్టయితే.